కృష్ణ జన్మాష్టమిని గోకులాష్టమి అని కూడా అంటారు. ఇది శ్రీ మహావిష్ణువు 10 అవతారాలలో 8వ అవతారం. 24 అవతారాలలో 22వది అయిన శ్రీకృష్ణుని జన్మదినాన్ని జరుపుకునే వార్షిక పండుగే కృష్ణాష్టమి. కృష్ణాష్టమి హిందూ మతంలో ముఖ్యమైన పండుగ. హిందువులు మాత్రమే కాదు, ప్రపంచంలో అనేక దేశాలు కన్నయ్య భక్తులు వైభవంగా కృష్ణాష్టమిని జరుపుతారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని కృష్ణపక్ష అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ జరుపుకుంటాం. కృష్ణుని భక్తులు ఈ రోజు కోసం ఏడాదంతా ఎదురుచూస్తారు. ద్వాపర యుగంలో కంసుని అరాచకాలు భూమి మీద పెచ్చుమీరినప్పుడు అతని నుంచి ప్రజలను విముక్తి చేయడానికి శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. ఆ రోజున శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలోని కృష్ణపక్ష అష్టమి తిథి ఆగస్టు 26వ తేదీ మధ్యాహ్నం 3:39 ప్రారంభమవుతుంది. ఈ తేదీ మర్నాడు ఆగస్టు 27 మధ్యాహ్నం 2:19 వరకు ఉండి ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు 26నే జన్మాష్టమి ఉపవాసం చేయాలి. అయితే ఈ సంవత్సరం ఆగస్టు 26, 27 తేదీల్లో చాలా మంది జరుపుకుంటున్నారు. ఉదయం తేదీ ప్రకారం ఆగస్టు 26 జన్మాష్టమి. ఆ సమయంలో ఆగస్టు 27న గోకులంలో బృందావనాల్లో కృష్ణ జన్మోత్సవాన్ని నిర్వహించనున్నారు. ఇక శ్రీకృష్ణుడి బాలరూపాన్నే జన్మాష్టమి రోజున పూజించాలి. రాత్రి 12 గంటల వరకు ఉపవాసం ఉండి స్వామివారికి సమర్పించిన ఆహారాన్ని ప్రసాదంగా తీసుకుంటారు. మర్నాడు ఉదయం నుంచి నంద మహోత్సవాన్ని జరుపుతారు. ఇక భక్తులంతా కూడా ఉపవాసం ఉండాలి. రాత్రి సమయంలో కృష్ణుణ్ణి పూజించాలి. స్వామికి పసుపు, పెరుగు, నెయ్యి, గంగాజలం మొదలైన వాటితో స్నానం చేయించి చందనం పూయాలి. తరువాత శ్రీకృష్ణుడి ఆలయాలను అందంగా అలంకరించి భజనలు, కీర్తనలు చేస్తారు. ఇక ఆ రోజున శ్రీమద్ భగవత్ పారాయణం కూడా చేస్తే మంచిది. ఇక శ్రీకృష్ణుడి మంత్రాలు: క్రీం కృష్ణాయ నమః, ఓం దేవకీ నందాయ విద్మహే వాసుదేవాయ విద్మహే తన్నో కృష్ణ ప్రచోదయాత్, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం గోకులనాథాయ నమః అంటూ ఈ మంత్రాలు స్మరిస్తే మీరు కోరుకున్న కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి.